దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు లోకం వైపు, లోకంలో ఉన్నటువంటి వాటి వైపు మనం చూడకూడదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అంటే ఒకసారి మనం పాపాన్ని అసహించుకున్నప్పుడు, పాపాన్ని విడిచిపెట్టినప్పుడు మరలా దాని యొద్దకు మనం వెళ్ళకూడదు. అందుకే కుక్క తన వాంతికి తిరిగి వెళ్ళినట్లుగా మరలా మనం పాపం దగ్గరికి వెళ్ళకూడదు. కుక్క ఏం చేస్తుంది? వాంతి చేసుకుని మరలా దాన్ని తింటుంది. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క రుచిని, దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క ప్రభావ స్వరూప దర్శనాన్ని మనం చూసినప్పుడు మరలా మనం ఎందుకు ఆ పాపం వైపు, ఆ లోకం వైపు మనం వెళ్ళిపోవాలనుకుంటున్నాము, చూస్తున్నాం అనుకుంటున్నాం. దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిస్తున్నటువంటి సమయంలో మనకు అనేటువంటి శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. శోధనలు సహించువాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యం చూస్తుంది. అవును కదా, శోధింపబడిన పిమ్మట నేను సువర్ణం వల్లే మారింది. అంటే నువ్వు ఎప్పుడైతే శోధింపబడతావో నువ్వు సువర్ణం అంటే బంగారం వల్లే మారతావు. అంటే మనకి శోధనలో మనల్ని దేవుల్లో ఇంకనూ బలపరుస్తాయి. మనల్ని శోధనలు రావటం వలన మన జీవితము వెలుగుమయంగా ఉంటుంది. లేకపోతే మనం ఏమనుకుంటామంటే నేను దేవుణ్ణి ఆరాధించేస్తున్నాను, నా జీవితం బాగానే ఉంది అనుకుంటాం. కానీ చివరికి అది ఎక్కడ తీసుకెళ్ళిపోతుంది? పాపంలో పడేసేస్తుంది. అట్టి విధంగా కాకుండా మనము దేవుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా మనం నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. అయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు నుండి తిరిగి వస్తున్నటువంటి సమయంలో దేవుడు వారి యొక్క పట్ల అనేకటువంటి అద్భుత కార్యాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. అంటే అంతటి శ్రమ నీ ఎదురుగా ఉన్నప్పుడు కూడా దేవుడు సునాయాసనంగా తీయగలడు. ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. అసలు మనం ఊహించిన వాటికంటే దేవుడు అధిక మేలు చేయవాడు కదండి. మన ఊహ ఎక్కడ, మన ఆలోచనలు ఎక్కడ, మన తలంపులు ఎక్కడ? సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు తన బిడ్డల కొరకు. మరి నీకు చేయలేడా? మనకు చేయలేడా? చేయగలడు. మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి, ముందుకు కొనసాగిపోవాలి. ఇవన్నీ చూసినటువంటి ఆ దినాల్లో వారు కావచ్చు, మనము కావచ్చు, అయినా సరే మరలా లోకం వైపు తిరిగిపోతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి నడుచుకుంటూ వస్తున్నటువంటి సమయంలో వారు వాగ్దాన భూమికి వచ్చేసారు. ఇంకా కాదేశు బర్నేబా ఆ యొక్క చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చేసినప్పటికీ ఇదిగో మోషే అంటాడు, వేగుల వారిని పంపించి 12 గోత్రాల వారిని అసలు ఆ దేశం ఎట్లా ఉంది, ఆ దేశ పరిస్థితులు ఏంటి, మనకు అనుకూలంగా ఉందా లేదా అని 12 మందిని దేవుడు మోషేకి సెలవిచ్చినప్పుడు 12 గోత్రాల నుండి ఒక్కొక్కరిని పంపిస్తాడు. అందులో మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తులు ఇద్దరు ఎవరంటే యెహోషువ, అదేవిధంగా కాలేబు. ఈ 12 మంది వెళ్ళినప్పుడు వారు చూశారు. అసలు ఆ ఎష్కోలు లోయ అంటే, ఎష్కోలు లోయ అంటే ద్రాక్ష గెల, ద్రాక్ష తోటలో. అక్కడికి వెళ్ళినప్పుడు మాకు ఆకలి ఉందయ్యా, మాకేమైనా కొంచెం ద్రాక్ష పండ్లు ఏమన్నా అంటే వాళ్ళు కోసిస్తే ద్రాక్ష గెల ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది మా అయితే. కానీ ఇద్దరు వ్యక్తులు మోసారంటే ఆ భూమి యొక్క సారము ఎంత ఉన్నతంగా ఉందో చూడండి. దేవుడు తన బిడ్డలకి ఇచ్చేది ఎంత విలువైనటువంటిది, శక్తివంతమైనది అండి, సారవంతమైనది దేవుడు మనకిస్తాడు. ఇప్పుడు మనమైతే దేవునికి ఏదో ఇచ్చేస్తాము, తన బిడ్డలకి ఎప్పుడు కూడా దేవుడు విలువైనది, శ్రేష్టమైనవి, సారవంతమైనటువంటివి దేవుడు తన బిడ్డలకి ఇస్తాడు. ఎప్పుడైతే వెళ్ళారు 12 మంది, 40 రోజులు వారు మారువేషాల్లో ప్రతి ఒక్క స్థలాన్ని, నీళ్ళ లేకపోతే భూముల ప్రతిదీ వారు పరిశీలించి మరి వారు వచ్చినప్పుడు నిజంగా అడిగినప్పుడైతే వారు తిరిగి వచ్చినప్పుడు 40 దినములు ఆ దేశంలో నుండి సంచరించి చూచి తిరిగి వచ్చిరి. కాదేశులో ఉన్న మోషే అహరోనుల యొద్దకును ఇశ్రాయేలు సర్వ జనముల యొద్దకును వచ్చి వారికి ఆ సర్వ సమాజముకు సమాచారం తెలియచెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి. వారు అతనికి తెలియపరిచింది ఏమనగా, నీవు మమ్మను పంపిన దేశం వెళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. ఎటువంటి దేశం అండి? పాలు తేనెలు ప్రవహించే. అసలు ఎడారిలో కూడా నీళ్లు పారజేసేటువంటి గొప్ప దేవుడు అండి. అసలు ఎడారిలో నీళ్లు దొరకటమే, అందుకే ఓఎస్ఎస్లు ఉంటాయి ఎక్కడో ఎక్కడో. అలాంటిది ఎడారిలో కూడా ఆ దేశమే ఏ దేశం అంట? దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ దేశము పాలు తేనెలు ప్రవహించి. ఎవరంటున్నారు? దేవుడే చెప్పేస్తున్నాడు ముందే. ఆయన సెలక్షన్ చక్కగానే ఉంటుంది. వీరు చూసి వచ్చారు కదా, వారు చెప్తున్నారు, ఇదిగో ఇది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము, ఇదిగో ఆ పండ్లు అక్కడి నుంచే తీసుకొచ్చాం మేము ఆయన అన్నప్పుడు, మరి మిగతా 10 మంది అయితే వారు ఏం చేశారు? చెడ్డ సమాచారం తీసుకొచ్చారండి. వారు అంటున్నారు, అదిగో మనము కాలేబు మోషే ఎదుట జనులు నిమ్మలపరిచి మనము నిశ్చయముగా, వారేమంటున్నారు, అమ్మో వాళ్ళు ఆజానుబావులు, వారు ఏమన్నారు, ఇదిగో ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గురించి ఇశ్రాయేలుతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశమును తన నివాసులు భక్షించు దేశము, మనల్ని తినేస్తారు అంటే. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారం అవుతారు, మనం కాదు వారికి ఆహారం. దేవుడు ఏదైనా మార్చగలడండి, ఏదైనా చేయగలడండి, కథ మొత్తం మార్చగలడండి. ఆయన శక్తివంతుడు. క్షణమాత్రంలో మనం వారికి ఆహారం అయిపోవటం కాదు, వారే మనకు ఆహారం అయిపోతారు. వారే మన చేతిలో ఓడిపోతారు. మనం శక్తివంతులము, కానీ వీరు అమ్మో వారు మనల్ని భక్షించేస్తారు, వారు ఉన్నత దేహులు, నెఫాలీలు సంబంధులైన అనాకు వంశపు నెఫాలీలు చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉండమని. అమ్మో మమ్మల్ని మేము చూసుకుంటే వాళ్ళ ముందు మిడతలాగా మేము ఎందుకు పనికిరాంటి వాళ్ళు, మా జ్ఞానం పనిచేయదు, మా శక్తి పనిచేయదు. ఈ దినాల్లో మనం కూడా అలాగే అనుకుంటాం. ఎదుటివారు బోధిస్తున్నప్పుడు, ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు, అమ్మో నేను మాట్లాడలేను, నేను పాడలేను, నేను ఉండలేను. మన దేవుడు శక్తిమంతుడు. నువ్వు దేవుడి మీద నువ్వు భారం ఉంచినప్పుడు దేవుడు నడిపించుకుంటాడండి. దేవునికి అసాధ్యమేదంటే ఏది లేదు. మనం మిడతలా కాదు, వారే మనకు కనబడతారు. మిడతలాగా మనం వెళ్ళినప్పుడు మనల్ని భక్షించడం కాదు, మనమే వాళ్ళు భక్షిస్తాము, మన చేతిలో వారు ఓడిపోతారు అని యెహోషువ కాలేబు వారిని ఏం చేశాడు? నిమ్మలపరిచి మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందాము, దాన్ని జయించుటకు మన శక్తి చాలు. మన శక్తి చాలు. ఎందుకు? మన పక్షాన ఉన్నటువంటి వాడు యెహోవా. యెహోవా మన పక్షాన ఉన్నాడు. విజయం మనదే. ఏ విషయంలో భయపడవసరం లేదు. ఒక ఆరోగ్య విషయంలో, ఆర్థికంగా ఏ విషయమైనా సరేనండి, ప్రభువా నీ వాక్యం చదువుతున్నాను, నాకు అర్థం కావట్లేదయ్యా, నీ శక్తిని దయచేయి అనాలి. కానీ నాకు ఇంకా అర్థం కాదు, ఇంక ఇది నాకు రాదు కాదు. దేవుడు క్షణమాత్రంలో మన పరిస్థితులు మార్చగలడు. వీరు ఈ విధంగా ఇచ్చినప్పుడు అందుకే అప్పుడు సర్వసమాజం ఎలుగెత్తి కేకలు వేస్తుంది. వారందరూ కూడా కేకలు వేస్తున్నారు, అమ్మో మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి, అదే ఐగుప్తులో ఉంటే మాకు చక్కగా సొరకాయలు, కీరకాయలు, బీరకాయలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు అని ఇంతకుముందు ఇచ్చేసుకున్నారు. అంటే మాంసం దొరక్క. ఇక్కడ చూడండి, వీరు ఎలుగెత్తి కేకలు వేసిన ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. ఎందుకు ఏడటం? దేవుడు ఎర్ర సముద్రాన్నే చీల్చినటువంటి దేవుడు ఆఫ్టర్ ఆల్ వారి చేతుల నుంచి మమ్మల్ని విడిపించడండి. ఎంతవరకు నడిపించినట్టు దేవుడు ఇక ముందు నడిపించడా? ఇప్పుడు వరకు ఆరోగ్యం ఇచ్చినట్టు దేవుడు ఇంతకుముందు ఇక ముందు మీకు ఆరోగ్యం ఇవ్వడా? మీకు ఆహారం ఇవ్వడా? మీ బిడ్డలు రక్షించడా? మిమ్మల్ని రక్షించడా? మరెందుకు వైపు?
ఎందుకు అపనమ్మకం వస్తుంది? ఎందుకు దేవునికి దూరంగా ఉంటున్నాం? ఎందుకు శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోవాలి? బలపడాలి మనము. వారు ఏడుస్తున్నారు, ఎందుకు ఏడవాలి? మన దేవుడు శక్తిమంతుడు, దేవుని యొక్క బిడ్డలం మనం. ఏ సమస్య వచ్చినా సరే ప్రభా నీ చిత్తం ప్రభా, నీ చిత్తానుసారం నడిపించు ప్రభా అని మనం అడిగినట్లయితే వారు సనుక్కుంటున్నారండి. ఇశ్రాయేలు అందరూ మోషే అహరోనుల పైన సనుగుకొనిరి. ఆ సర్వ సమాజం అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు అంటే వీళ్ళు ఏంటి, ఐగుప్తుకి వెళ్ళిపోవాలి. ఐగుప్తుకి వెళ్ళకూడదు. మనం అనుకోవాలి, నేను ఐగుప్తుకి వెళ్ళకూడదు. ఎందుకు? ఐగుప్తులో పాపం ఉన్నది, ఐగుప్తులో ఆశలు ఉన్నాయి. ఇదిగో ఐగుప్తు లోకానికి సూచనగా ఉన్నది. వీళ్ళేంటో అంటున్నారు, ఆ సరసం అయ్యో ఐగుప్తులో మేమే చావలేదు, ఈ అరణ్యం మీద మేమే ఎలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మను ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుటకు మాకు మేలు కదా, మేము ఐగుప్తుకు వెళ్ళిపోతే. నువ్వు వెళ్ళకూడదు. ఒక్కసారి నువ్వు నిర్ణయించుకున్నప్పుడు ప్రభువా చావైనా బ్రతుకైనా నీ కొరకే ప్రభువా. అందుకే అపోస్తలుడు పౌలు గారు అంటున్నారు, బ్రతుకుట క్రీస్తే, బ్రతికైనా క్రీస్తు కొరకమే, క్రీస్తు కొరకే. చావైతే మేలు, ఎందుకు? నేను ఆయన్ని చూస్తాను ముఖాముఖిగా. అదండి మనకు ఉండవలసింది. ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక ఇరుకు వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు భయపడిపోయి అమ్మో నేను రాను, నీకు మేలు జరిగితే రావటం, కంఫర్ట్గా ఉంటే కాదండి. దేవుని కొరకు ప్రయాసపడాలి. మేము ఐగుప్తులో ఉంటే మేలే కదా అని అంటూ వారు వారి అని వారితో అనిరి. వారు మనము నాయకుని ఒకరిని నియమించుకుని ఐగుప్తునికి తిరిగి వెళుదామని ఒకరితో ఒకరు చెప్పుకొనగా, ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, ఇదిగో మనం ఐగుప్తుకి వెళ్ళిపోదాం. నువ్వు వెళ్ళకూడదు ఐగుప్తుకి. ఒక్కసారి నువ్వు రక్షించబడి మళ్ళీ నువ్వు ఎలా తప్పిపోతావు? ఒక్కసారి నువ్వు దేవుని యొక్క గొప్పతనం తెలుసుకుని, దేవుని యొక్క శక్తిని నువ్వు ఎరిగి ఉండి రుచి చూచి నువ్వు మరలా నువ్వు ఎందుకు వెనక్కి వెళ్తావు? కుక్క తోక వంకరలాగా, కుక్క వాంతికి వెళ్ళినట్టుగా మళ్ళీ నువ్వు వెళ్తానంటే ఐగుప్తుకు నువ్వు వెళ్ళకూడదు. అంటే వీరిలో అపనమ్మకం, భయం వచ్చేసింది. భయపడొద్దు అంటున్నాడు దేవుడు. ఎందుకు భయపడాలి? దేవుడు సృష్టించాడు మనల్ని. దేవుడి యొక్క చిత్తం లేకుండా నువ్వు వచ్చేయలేదు తల్లి గర్భంలో నుండి. దేవుడు ప్రతిదీ తన చిత్తానుసారంగా నడిపిస్తాడు, స్టెప్ బై స్టెప్. ఆ సమస్యలో నుండి నిన్ను నడిపిస్తాడు దేవుడు. అప్పుడు వారు నాయకుడిని ఏర్పాటు చేసుకుందాం అని చెప్పుకున్నప్పుడు మోషే అహరోనులు ఇశ్రాయేలు సర్వ సమాజము ఎదుటి సాగిలపడి అప్పుడు దేశము సంచరించి చూచిన వారి నుండి నూను కుమారుడు యెహోషువ, యెఫున్నె కుమారుడు కాలేబు బట్టలు చింపుకుని ఇశ్రాయేలు సర్వ సమాజంతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. ఇదిగో యెహోషువ కాలేబు వీరు అన్నారు, ఇదిగో మేము చూసినటువంటి దేశం మిక్కిలి మంచి దేశం, పాలు తేనె ప్రవహించే దేశం. ప్రియ సహోదరి సహోదరు, ఇదిగో తల్లి గనక తన బిడ్డలో ఆహారం అడిగితే రాయిస్తుందా రొట్టెకి బదులు, లేకపోతే పాము ఇస్తుందా చేపకు బదులు? కాదు కదా. మనమే ఈ లోకానుసారంగా మన బిడ్డలకే ఏదైనా అడిగితేనే ఎంతో ప్రేమగా విలువైంది ఇవ్వాలనుకుంటాం. మరి అలాంటి దేవాది దేవుడు మన పట్ల ఎంత ప్రేమ ఉంటాడండి. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఏ విధంగా విరోధంగా మాట్లాడుతున్నారు, ప్రవర్తిస్తున్నారు. దేవుడు బాధపడేది అక్కడేనండి. మన ప్రవర్తన చూసి, మన మాట తీరు, మన ఆలోచన చూసి ఆయన బాధపడతాడు. నువ్వేం పెట్టకపోయినా పర్వాలేదు ఆయనకి, నువ్వేం ఇవ్వకపోయినా పర్వాలేదు, నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచు ప్రభువా, నువ్వు నడిపించేవాడు నువ్వు ప్రభువా, కార్యం చేయవాడు నువ్వు ప్రభువా అని మనం నిజంగా దేవుడి మీద ఆధారపడినప్పుడు ఇదిగో పాలు తేనెలు ప్రవహించినటువంటి దేశంలోకి వారు వెళ్తున్నారు, మిక్కిలి మంచి దేశంలోకి వెళ్తున్నారు. ఇదిగో మనము మనల్ని వారు కాదు తినటం, మనమే వారిని తినేస్తాం, వారిని మనం జయిస్తాము. మన శక్తి సరిపోతుంది. దేవుడు మనకు శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, కాపుదల రక్షణ మనకు కలుగజేస్తాడని నీవు కూడా నమ్మినట్లయితే ఐగుప్తు నుండి దేవుడు నిన్ను ఏ విధంగా అయితే నడిపించాడో మరలా నేను ఐగుప్తుకి వెళ్ళిపోతానని అనకూడదు. పాపంలో నుంచి, శాపంలో నుంచి దేవుడు నిన్ను ఏ విధంగా అయితే రక్షించి ఉన్నాడో దేవుని కొరకు నిలబడితే నీ శ్రమ, నీ ఇరుక ఆయన చూసుకుంటాడండి. ప్రార్థన చేసినట్లయితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఇదిగో వారందరూ కూడా నశించిపోయారు నమ్మనటువంటి వారు. నమ్మినటువంటి వారు పాలు తేనెలు ప్రవహించేటువంటి యెహోషువ, కాలేబులు వారు ప్రవేశించారండి. అటువంటి భాగ్యాన్ని నీవు నేను కూడా దక్కించుకున్నట్లయితే, దేవుని యొక్క నామమునకు మహిమకరంగా మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా మనం జీవించే విధంగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, నువ్వు నీ యొక్క ఆలోచనలు ప్రభా, ఇదిగో నువ్వు మాకు ఇచ్చేది ప్రభా, నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్ప అన్నా ప్రభా. పాలు తేనెలు ప్రవహించిన దేశంలోకి వెళ్తుంటే అమ్మో ఇది మనకి వద్దు, ఇది ఎంతో భయంకరం అని అంటున్నారు. కానీ ప్రభా, అయ్యో ఇది మిక్కిలి మంచి దేశము, దేవుడు మనల్ని ఆస్వాదిస్తున్నాడని వారు గ్రహించుకోలేకపోయారయ్యా. ఇదేనా మేము కూడా ప్రభా నీ రుచి చూచి కూడా మరలా వెనక్కి వెళ్తున్నామేమో, మేము కూడా ఐగుప్తుకి వెళ్ళిపోతాం, ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుంటాం అంటున్నారు. అట్టి విధంగా కాకుండా నీకు ఇష్టం ఉంటే బిడ్డకి మనం జీవింప చేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.